Hi hello friends, welcome back to our channel. ఇక అమర్ అయితే రాథోడ్ అదేంటిది వీల్ చైర్కి ఏమైంది అని అనగానే, ఏమో సార్ సడన్గా రిపేర్ అయింది, కొత్తది కూడా వర్క్ చేయటం లేదు అని చెప్పేసి రాథోడ్ అనటంతో, పోనీలే రాథోడ్ వదిలేసే, హ్యాపీగా గార్డెన్లో కూర్చొని కాఫీ తాగుదామనుకున్నాను, అంతటి అదృష్టం నాకు లేదనుకుంటా, ఈ నాలుగు గోడల మధ్యలోనే కాఫీ తాగేస్తానులే, తీసుకొని వచ్చేసే రాథోడ్, తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది కదా. ఇక వెంటనే అలాగే మిస్ అమ్మ ఇప్పుడే తీసుకొని వస్తానుండు అని చెప్పేసి రాథోడ్ వెళ్తూ ఉండంగా, ఒక్క నిమిషం ఆగు రాథోడ్, ఈ నాలుగు గోడల మధ్యలో బాగి కాఫీ తాగవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పి అమర్ అమాంతం మవన బాగీని ఎత్తుకొని అలా గార్డెన్లో చక్కగా తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక మన బాగి ఆనందానికి అవధులే ఉండవు. అలా అమర్ బాగిని తీసుకొని వస్తూ ఉండంగా మనోహరి చూసేస్తుంది కదా, ఛా దీన్ని అనవసరంగా పైలోకాలకు పంపకోకుండా బతికించేశాను, ఇప్పుడు నా కళ్ళతో ఇదంతా నేను చూడలేక చస్తున్నాను అని చెప్పేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బాగిని చక్కగా సోఫాలో కూర్చోపెట్టి బయట గార్డెన్లో కాఫీ ఇస్తూ ఉండంగా మనోహరి కూడా అమర్కి పక్కనే కూర్చోవాలని తెగ ప్రయత్నం చేస్తూ ఉండంగా, ఆ మనోహరి గారు సారీ అండి అని చెప్పేసి అద్దరిపోయే జలక్కైతే ఇస్తుంది మిస్సమ్మ. ఎదురుగా ఉన్న అమర్, అదేంటి బాగి నువ్వెందుకు మనోహరికి సారీ చెప్తున్నావు అని అనగానే, ఏమీ లేదండి, మీకు మీరు పీటల మీద కూర్చోపెట్టి పెళ్లి చేసుకోవాల్సింది మనోహరి గారిని కాదు కదా, మనోహరి గారి ప్లేస్లో నేను వచ్చాను కదా, ఆ అక్కుసతోటి మనోహరి గారు ఎలాగైనా నన్ను ఇంటి నుంచి గెంటేసేసి అవసరమైతే నా ప్రాణాలైనా తీసేసి మీ భార్య స్థాయి హోదాలో ఉండాలని చెప్పేసేసి అనుకుంటున్నారు అని మాట్లాడుతున్నారండి. అంతేకాదు, ఇవాళ నేను ఈరోజు కాళ్ళనొప్పితో బాధపడుతున్నానా, అలా కాళ్ళనొప్పితో బాధపడ్డానికి మనోహరినే కారణమని కూడా నలుగురు అనుకుంటున్నారు. పాపం వాళ్ళకు తెలియదు కదండి మనోహరి మంచితనం. అలా నా గురించి నలుగురు అనుకోవటం నాకు తప్పుగా అనిపించింది. అందుకోసమే ముందుగానే మనోహరి గారికి సారీ చెప్తున్నాను. మనోహరి గారు మరోసారి చెప్తున్నానండి, సారీ అండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమరైతే ఎంతమందికని చెప్తావు, ఎంతమందికని నిజమేంటో అన్నది తెలుస్తాము అని అనగానే, అవునండి, కాకపోతే మనోహరి గారు కూడా ఒక ఇంటికి కోడలుగా వెళ్ళిపోతే సరిపోయేది. మనోహరి గారు ఏ సంబంధం వచ్చినా పెళ్లి చేసుకోను నచ్చటం లేదనటానికి గల కారణం మీ మీద ఆశతో మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటుందని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారండి అని చెప్పేసి బాగీ అయితే జలక్కివ్వటంతో ఒక్కసారిగా మనోహరి షాక్కి గురి అవుతుంది. అమర్ పక్కన కూర్చోవాలని తెగ ప్రయత్నం చేసిన మనోహరి ఒక్కసారిగా స్టాండింగ్ పొజిషన్లోకి వచ్చేసి, అసలు అమర్ నాకేం అవసరం, అసలు నేనెందుకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటాను, అసలు మిస్సమ్మ కింద పడిపోయినప్పుడు అక్కడ నేను లేను కూడా లేను తెలుసా అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే అమర్, మిస్సమ్మ నువ్వు చెప్పింది కూడా నిజమే, మనోహరిని ఎంతకాలం అలా ఒంటరిగా వదిలేస్తాం, తనకు కూడా ఒక భర్త వస్తే తోడు నీడగా ఉంటుంది. అమ్మ వాళ్ళు మనోహరికి సంబంధం చూస్తానన్నారు, అది ఎంతవరకు వచ్చిందో తెలుసు కనుక్కుంటాను అని చెప్పేసి నువ్వు కాఫీ తాగుతూ ఉండు అని చెప్పేసి అమర్ లోపలికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఒక్కసారిగా ఒసే బాగి, ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు కదూ అని అనగానే, పిచ్చి మనోహరి చాలా తెలివైందని అనుకున్నాను, ఇప్పుడు దాకా కనిపెట్టలేదా అని చెప్పేసి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది మిస్సమ్మ అయితే. ఈ లోపల అమ్మా అమ్మా అని చెప్పేసి అనగానే, ఏంట్రా మీ అమ్మ అవతల ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే ఈ లోపల ఇక నిర్మలమ్మ కూడా వచ్చేస్తుంది. అమ్మా అని అంటూ ఉండగా, ఒరేయ్ నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావో నాకైతే తెలియదు, ఇప్పుడు మీకు నేనైతే ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, అది కాదమ్మా మనోహరి గురించి అని అనగానే, నేను కూడా మనోహరి గురించే చెప్పాలనుకుంటున్నాను రా, మనోహరిని ఒక ఇంటికి పంపించాలని మనం కూడా కోరుకుంటున్నాం కదా, సంబంధాల గురించి మాట్లాడాను, పెళ్లి వాళ్ళు రేపే వస్తున్నారంట అని చెప్పేసి అనగానే లోపలికి వచ్చిన మనోహరి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. అవునమ్మా, నేను కూడా దాని గురించే మాట్లాడుకుందామని వచ్చాను, ఎంత వీలైతే అంత తొందరగా ఒక మంచి సంబంధం చూసి మనోహరిని పెళ్లి చేసి పంపించాలి అత్తవారింటికి అని చెప్పేసి అమర్ అనటంతో మనోహరి గుండె జారిపోతుంది. ఇక వెంటనే సదాశివం, అవును ఇంతకీ ఏ సంబంధం ఖాయం చేశావు, ఎన్నో సంబంధాలు చూశావు అని అనగానే, అదేనండి ఆ పోలీస్ సంబంధమే, అతను చాలా మంచివాడంట్రా అమర్, డిపార్ట్మెంట్ అంట, అంతేకాదు న్యాయానికి ధర్మానికి ప్రతీకరంట, తన కళ్ళ ముందు ఎవరు తప్పు చేసినా ఇక అస్సలు ఒప్పుకోరు, మంచి ప్రేమను చూపిస్తారు, న్యాయం ధర్మం వైపే ఉంటాడంట. అటువంటి అబ్బాయి మన మనోహరికి భర్తగా వస్తున్నాడంటే ఇంకేం కావాలి, ఏమ్మా మనోహరి అని అనగానే, ఆంటీ అది కాదా ఆంటీ అని అనగానే, నువ్వేం చెప్పొద్దమ్మా, ఈ అబ్బాయికి చెప్పటానికి నువ్వు వేలు ఎత్తి చూపించడానికి ఏమీ లేదు, మంచి ఉద్యోగం ఉంది, ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు, అందులోనూ పోలీస్ ఆఫీసర్ అని చెప్పేసి అంటూ ఉండగా ఇక అనామిక అయితే, అయ్యో మనోహరి గారికి అప్పుడే సిగ్గొచ్చేస్తున్నట్టుంది, పాపం మనోహరి గారు రేపటిదాకా పెళ్లి చూపుల్లో కొంచెం సిగ్గులు దాచుకోండి అని చెప్పేసి అనామిక కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక మిస్సమ్మతో ఈ విషయం చెప్పాలని చెప్పేసి కాఫీ తాగుతున్న మిస్సమ్మ దగ్గరికి వచ్చేసేసి లోపల జరిగిందంతా చెప్పడంతో ఇద్దరు నవ్వుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. అయితే గుప్తా గారు ఇదంతా చూస్తూ అక్క చెల్లెళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అనామిక శరీరంలో ఉన్న అరుంధతి కేవలం పౌర్ణమి దాకా మాత్రమే ఉండగలదు. ఇక పౌర్ణమి తర్వాత అనామిక శరీరంలో నువ్వు ఉండలేవు బాలిక, నువ్వు నీ చెల్లెల గురించి ఏ మంచి చేద్దువో అదంతా కూడా పౌర్ణమి లోపల చేస్తే చేస్తావు, లేకపోతే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా మధ్యలోనే ఆపేసేసి మాతో పాటు ఇక పైలోకానికి రావాల్సిందే బాలిక అని చెప్పేసి గుప్తా గారైతే అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే చిత్ర లోపలికైతే వచ్చేస్తూ ఉంటుంది. పైనుంచి మన బాగి చూసి ఈ చిత్రకి ఉన్ను మనోహరికి ఏదో ఉన్నట్టు నాకెందా నుంచి అనిపిస్తుంది, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే చిత్ర లోపలికి వెళ్ళంగానే ఏంటి మనోహరి ఎన్నిసార్లు కాల్ చేసావు, ఏంటి చెప్పు త్వరగా మను అని అనగానే ఒక్కసారిగా బ్యాగ్ అయితే ఇస్తుంది. ఏంటి మను ఈ బ్యాగు, ఈ బ్యాగులో ఏముంది అని చెప్పేసి డబ్బును అయితే చూస్తూ ఉంటుంది. డబ్బు మొత్తం ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉండగా అదే చిత్ర నాకు ఒకడు కాల్ చేసి డబ్బు ఇవ్వమని ఒకటే గొడవ గొడవ పెడుతున్నాడు కదా, వాడు వచ్చేసేసి మొత్తానికి వచ్చేసేసి ఇక లొకేషన్ అయితే చెప్పాడు. ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళి వాడి కొంచెం నువ్వు డబ్బు ఇచ్చేసేయ్ అని అనగానే అలాగే మను ఇప్పుడే ఇవ్వాలా అని అనగానే అమ్మవాడు లేటు చేస్తే చంపేస్తాడు అని చెప్పేసి అనగానే సరే మను సరే అయితే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసేసి ఇక బయటకైతే వస్తుంది. అవును వినోద్ ఎక్కడా అని అనగానే నీకు ఏ పని చెప్పానో అని చెప్పేసి అనగానే అది నిజమేలే, ఈ పదిహేను లక్షలు ఉంటే వినోద్ దగ్గర దాన ధర్మాలు చేస్తున్న దానిలా నటిస్తూ వినోద్ని బుట్టలో వేసుకోవచ్చు, ముందు ఈ పదిహేను లక్షలు నా సొంతం కావాలి అని చెప్పి చిత్ర బయటకైతే వస్తుంది కదా. చిత్ర బయటికి వచ్చిన తర్వాత ఒంటరిగా వచ్చిన చిత్ర బ్యాగుతో బయటకు వెళ్తుంది. ఏం మాట్లాడుకుంటున్నారో గుసగుసలు ఏమీ వినిపించలేదు అని చెప్పేసి మన బాగి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక చిత్ర ఇలా బయటకు వెళ్తుందా, అలా బయటకు వెళ్ళిన తర్వాత ఈ లోపల మనోహరి అయితే బయటకి వస్తుంది. ఇలా చిత్ర వెళ్ళిన ఒక పావు గంట తేడాతోటి మనోహరి కూడా బయటకు వెళ్తుంది. ఇదేంటిది మనోహరి ఇంత ఇంత ఇదిగా వెళ్తుంది, నా కాలు ఒకటి నొప్పిగా ఉంది, లేకపోతేనా ఈరోజు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో తప్పకుండా తెలుసుకునేదాన్ని అని చెప్పేసేసి మన మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి అయితే. అయితే ఇక చిత్ర అలానే కారులో వెళ్తూ ఉంటుందా. కారులో వెళ్తున్న చిత్రకు నా చేతికి ఇంత ఈజీగా మనీ ఇచ్చేసిందంటే మనుని నమ్మటానికి వీల్లేదు అని అనుకుంటూ ఉండంగానే మను ఫాలో అవుతున్నట్టయితే తెలుసుకుంటుంది. మను ఫాలో అవుతున్నట్టు తెలుసుకున్న చిత్ర లొకేషన్ దగ్గరకైతే వస్తుంది. కానీ మనోహరికి అసలు ఎవరొస్తారు ఏంటో అన్నది తెలియదు కదా. ఇక మొత్తానికి అయితే అక్కడ ఆగుతుంది. ఆగిన తర్వాత బ్యాగ్ తీసుకుని వెళ్తూ ఉండగా ఇక వితిన్ సెకండ్స్లో నలుగురు రౌడీలు అయితే వస్తారు. నలుగురు రౌడీలు వచ్చేసేసి బ్యాగును చిత్ర దగ్గర నుంచి తీసుకొని చిత్రను పక్కన పడేసేసి డబ్బులు అయితే డబ్బులతో అయితే ఉడాయిస్తూ ఉంటారు. ఇలా ఉడాయించటం అంతా కూడా మనోహరి కూడా చూస్తుంది. ఇక చిత్ర ఏమో ఒరేయ్ ఆగండిరా, ఒరేయ్ ఆగండిరా అని చెప్పేసేసి అనుకుంటూ వాళ్ళ వెనకాతల పరిగెడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు మొత్తానికి వెళ్ళిపోతారు. ఇక వెంటనే మనుకి కాల్ చేయాలి అర్జెంటుగా అని చిత్ర మనోహరికి కాల్ చేస్తుంది. హలో మను, మను అని అంటూ ఉండగా మనోహరి కారులో నుంచి అయితే దిగుతుంది. మను ఇక్కడే ఉన్నావా? వాళ్ళు నా ప్రాణాలు తీసేస్తూ ఉంటే చూద్దాం అనుకుంటూ ఫాలో అవుతూ వచ్చావా ఏంటి అని అనగానే, లేదు చిత్ర లేదు, అసలు వాడెవడు, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడో, నేను డబ్బు పట్టుకొని రావటం లేదు కదా, అందుకోసమే వాడి హింట్ ఏమైనా దొరుకుతుందేమో చూద్దామని వచ్చాను అని అనగానే, వాడి హింటేమో తెలియదు కానీ ఇప్పుడు రౌడీలు నా పీక పిసికి నన్ను పక్కన పడేసి డబ్బు ఎత్తుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు వాడు ఫోన్ చేస్తే ఏం చెప్తావు అని అనగానే, దేవుడా నేను అనవసరంగా దీంతో డబ్బు పంపించాను, ఇప్పుడు వాడికో పదిహేను లక్షలు ఇవ్వాలి, ఈ పదిహేను లక్షలు దొంగలు తీసుకొని వెళ్ళిపోయారు, అయినా రౌడీలకి బ్యాగులో డబ్బున్నట్టు ఎలా తెలుసు అని అనగానే, నాకేం తెలుసు మను, ఇంకొకసారి ఇలాంటి వీటికి నేను ఒంటరిగా రాను, నీకు తోడు రమ్మంటే మాత్రం వస్తాను, లేకపోతే ఈరోజు నా ప్రాణాలు పోయుండేవి ఆ రౌడీల చేతుల్లో అని చెప్పేసేసి, ఇక ఇంకేంటి చూస్తున్నావు, పద వెళ్దాం, ఆ రౌడీగాడుకు ఫోన్ చేస్తే తర్వాత ఇస్తానని చెప్పుకో అని చెప్పేసేసి చిత్ర అయితే అక్కడి నుంచి అమ్మో అమ్మో మెడంతా నొప్పి చేసేసింది, నా ప్రాణాలు పోయి ఉండేవి, నేను రూమ్కి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి చిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రౌడీలు బ్యాగు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్లకు అయితే డబ్బు ఇచ్చేసి ఆ డబ్బును చిత్ర తెలివితేటలతో మొత్తానికి అయితే తన సొంతం చేసుకుంటుంది. మను, నీకే తెలివితేటలున్నాయనుకున్నావా? నీకు మించిన తెలివితేటలు నా దగ్గర ఉన్నాయి. రౌడీలను నేనే అరేంజ్ చేసి నీ కళ్ళ ముందే నువ్వు ఫాలో అవుతున్నావని తెలిసే రౌడీలకు రమ్మని మెసేజ్ పెట్టాను మను అని చెప్పేసి చిత్ర నోటికట్టల్ని చూసుకుంటూ ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నిర్మలమ్మ సదాశివం, ఇక రేపొద్దున్న పెళ్లి చూపులకు అంతా ఏర్పాటు చేసావు కదా, అవతల పెళ్లి వాళ్లకు మర్యాదలకు ఎటువంటి లోటు ఉండకూడదు అని అనగానే, ఎటువంటి లోటు ఉండదండి, అంతా నేను చూసుకున్నాను కదా, ఇక కేవలం వాళ్ళు మనోహరిని మాత్రం చూడటానికే వస్తారు. అమ్మ మను, రేపు ఉదయాన్నే లేచిపో అమ్మా, పెళ్లి వాళ్ళు త్వరగా వస్తారు అని చెప్పేసి అనగానే, దేవుడా ఈ పెళ్లి గోల ఏంటి నాకు అని చెప్పేసి చిత్ర ఏదో ఒకటి చెయ్యవే, రేపొద్దున్నే నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే చిత్ర ఏం చేస్తుంది, తెలివితేటలతోటి దీనికి ఇంకా ఇరికిస్తానని రాతోడికైతే కాల్ చేస్తుంది. రాతోడికి కాల్ చేసి మళ్ళీ ఒక అబ్బాయి గొంతులో మాట్లాడుతూ, రాథోడ్ ఇక్కడ మనోహరికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నారు, మనోహరికి ఇక పెళ్లి చూపులు అయిపోతే పెళ్లి కూడా అయిపోతుంది, నీకు విడాకులు ఇవ్వకోకుండా పెళ్లి చేసుకుంటే తర్వాత నీకేమైనా ఇబ్బంది వస్తుందేమో చూసుకో అని ఒక కాల్ చేసి మొత్తానికి నిజాలన్నీ చెప్పేసి ఫోన్ పెట్టేయటంతో రాథోడ్ మనోహరికి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటుంది ఉదయం సమయంలో కదా. ఇక అక్కడి నుంచి అయితే కోల్కతా నుంచి మొత్తానికి బయలుదేరి హైదరాబాద్కి వచ్చేస్తాడు రాథోడ్. నాకు విడాకులు ఇవ్వకోకుండా మరి ఎలా పెళ్లి చేసుకుంటావు మనోహరి నువ్వు అని చెప్పేసేసి తేల్చుకుందామని చెప్పేసి హైదరాబాద్కి అయితే వస్తాడు. ఇక మనోహరికి పెళ్లి చూపులు, అందులోనూ కూడా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తోటి. ఇక పక్కనే ఉన్న అనామిక మిస్సమ్మ మనోహరికి ఆ పోలీస్ ఆఫీసర్కి ఏ రకంగానైనా పెళ్లి చేసేయాలని చెప్పేసేసి ఇక మనోహరికి పెళ్లి కొడుకు నచ్చకోకుండా ఎలా ఉంటాడు? మనోహరికి గనక పెళ్లి కొడుకు నచ్చకపోతే జనాలు అనుకున్నవే నిజమవుతాయి. అమర్ని పెళ్లి చేసుకోవటం కోసమే, ఇక అమర్ గారిని పెళ్లి చేసుకోవటం కోసం మాత్రమే సంబంధాలను క్యాన్సిల్ చేసుకుంటుందని ఇప్పటికే నలుగురు నీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు మనోహరి గారు అని చెప్పేసేసి అనామిక పక్క మిస్సమ్మ పక్క ఒక పక్క చెప్తుండటంతో చచ్చినట్టు అబ్బాయికి మనోహరి నచ్చటంతో మనోహరి కూడా నచ్చింది అని చెప్పేసినట్టుగా అయితే వీళ్ళు చేసేస్తారు. ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పేసేసి ఇక డేట్ అయితే పంతులు గారిని పిలిచి ఫిక్స్ చేసుకోవాలనుకుంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మన అరుంధతి అనామిక శరీరంలో ఉండి పౌర్ణమి లోపల పైకి వెళ్లే లోపల మనోహరికి ఒక మంచి పోలీస్ ఆఫీసర్కి పెళ్లి అయిపోయేటట్టు చేసి తన బాధ్యతలు నిర్వర్తించుకొని ఇక అప్పుడు పైలోకాలకి వెళ్ళబోతుందా? మనోహరికి మెడలో పెళ్లి పెళ్లి అయితే జరగబోతుందా? ఏం జరుగుతుంది రానున్న ఎపిసోడ్లో అన్నది కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.